వ్యాపారస్తుల మీద వారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? అసలు ఏంటి వ్యాపారస్తుల మీద ఈ కఠిన వైఖరి? మీరు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నలుమూలలా కూడా వ్యాపారస్తుల్ని నిమ్మకాయ పిండినట్టు పిండి, నిమ్మకాయని బద్దలు వేసి ఎలా పిండుతామో ఆ విధంగా నిమ్మకాయ పిండినట్టు పిండి ట్యాక్సులు వసూలు చేస్తూ ఉన్నారు. వారికి లాభాలు వచ్చే విధంగా మీరు నిర్ణయాలు తీసుకొని వారి అభ్యున్నతికి మీరు ఉపయోగపడి, ఇదిగో మీకు పది రూపాయల లాభం చేకూర్చాం కాబట్టి గవర్నమెంట్కి ఓ రూపాయి ట్యాక్స్ కట్టండి అంటే ఆనందంగా రూపాయి కాదు రెండు రూపాయలు ట్యాక్స్ కడతారు మా వ్యాపారస్తులు. కానీ వారి ఆదాయం తగ్గించారు, వారికి ఇచ్చే సదుపాయాలు తగ్గించారు, వారికి ఇవ్వాల్సిన రాయితీలు తగ్గించారు, ఇవన్నీ తగ్గించి ట్యాక్సులు అమాంతం పెంచారు. వ్యాపారస్తుడు అనేవాడు రాష్ట్రంలో ఉండాలా అక్కర్లేదా? అసలు వ్యాపారస్తుల మీద మీకంటూ ఏదైనా చిత్తశుద్ధి ఉందా? ఎందుకు వ్యాపారస్తులంటే మీరు ఇంత కక్ష? ఏ జగన్మోహన్ రెడ్డి లాగా కోటి రూపాయల నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆస్తులు పెంచుకుంటా పెంచుకోవడం చేత కాదు మా వ్యాపారస్తులకి. కష్టార్జితం, కాయా కష్టం మోసి కష్టార్జితంతో బతుకుతారు మా వ్యాపారస్తులు. ప్రతిరోజు కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి బ్యాగు చేత్తో పట్టుకొని కొట్టుకెళ్ళి అన్ని శుభ్రం చేసుకొని కౌంటర్లో కూర్చొని ప్రతి ఒక్కళ్ళకు కూడా అడిగిన దానికి సమాధానం చెబుతూ బేరవాడిన కస్టమర్లని సక సముదాయించి వారికి ఏం కావాలో ఇచ్చి, కావాల్సినప్పుడు ఒక రూపాయి అప్పు కూడా ఇచ్చి వ్యాపారం చేసేవాళ్ళు. మా మీద ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. మీకు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? నీ నిర్ణయాల వల్ల ఈరోజు తోపుడు బండి దగ్గర నుంచి మెగా ఇండస్ట్రీస్ వరకు పది లక్షల కోట్లు పైచిలుకు నష్టపోయారు వ్యాపారస్తులు. దీని మీద ఒక వాణిజ్య విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో వ్యాపారులు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారు, వ్యాపారస్తుల పరిస్థితి ఏ విధంగా ఉందో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా? మేము మా సంవత్సరం ఐదు సంవత్సరాల కాలంలో ఏం నిర్ణయాలు తీసుకున్నాం, ఎలా ముందుకు తీసుకెళ్ళామంటానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ఫ్రెండ్లీ గవర్నమెంట్గా, బిజినెస్ ఫ్రెండ్లీగా మేము ఏ విధంగా తీసుకెళ్ళామో, ప్రతి నిర్ణయం ఏ విధంగా తీసుకున్నాం, చిరు వ్యాపారస్తులకి ఏ విధంగా అండగా ఉన్నాం అంటానికి కూడా నేను కాగితాలతో సహా మాట్లాడతా. మీరు ఎవరైనా వచ్చి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారా? నిరూపించడానికి ఏ సెక్టార్ అయినా బాగుంది మీ కాలంలో నిరూపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? రెడీ, రండి.
చూపిద్దాం, ప్రజలకి చూపిద్దాం ఏంటి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. పక్కనున్న జిల్లాల్లో గ్రానైట్ వ్యాపారస్తుల మీద ఇష్టం వచ్చినట్టు దాడులు. ఒక గ్రానైట్ రంగం మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ జరిగిందో నీకు అవగాహన ఉందా? గ్రానైట్ అంటే నువ్వు ట్యాక్సులు కట్టకుండా దోపిడీ చేసుకునే గ్రానైట్ కాదు. రాయి అంటే నువ్వు కొండలు కొండలు తుడిసేస్తున్నది కాదు. దాని మీద ఎన్ని జీవితాలు ఆధారపడి ఉంటాయో నీకు తెలుసా? ఎంతమంది చిరు వ్యాపారస్తులు ఆధారపడి ఉంటాయో నీకు తెలుసా? అలాంటి వ్యవస్థను నాశనం చేశావు. సిమెంట్ కంపెనీల మీద జూలలు చూపించావు. ఇసుక వ్యాపారం చేసుకోకుండా ఇసుక ఫ్రీ ఇసుక ఇస్తా అన్న ప్రభుత్వాన్ని ఈరోజు నీ జే ట్యాక్సులు కట్టడానికి మాత్రమే పరిమితం చేశావు. నిన్నగాక మొన్న మా శాసనసభ్యులు వారి మీద వారి నియోజకవర్గంలో కారం పొట్లాలతో అధికారులు ఎక్కడైనా వస్తారా? కారం పొట్లాలతో ఏంది జగన్మోహన్ రెడ్డి నాకు తెలియదు. ఎక్కడైనా అధికారులు దీనికి రైడ్కి వెళ్తే పేపర్లు తీసుకొస్తారు, సర్చ్ వారెంటు లేదా ట్యాక్స్ వారెంటు, డిమాండ్ నోటీసు ఇలాంటివన్నీ. ఇదేంది కారం పొట్లాలతో దాడులకు రావటం ఏంటి? నాకేం అర్థం కావట్లా. రౌడీల విషయంకి వస్తున్నారా లేకపోతే వ్యాపారస్తుల మీద చెకింగ్ కారం పొట్లాలతో వస్తున్నారా? నెంబర్ ప్లేట్లు లేకుండా. నీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకి నెంబర్ ప్లేట్లు ఉండవు, పోలీసులకి జేబు మీద ఉండే పేరు ఉండదు, ఏమీ ఉండదు. మరి అదేందో నాకు అర్థం కాదు, ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? మొన్నటికి మొన్న స్పిన్నింగ్ మిల్స్ యజమానులు మూసేశారు నీ దెబ్బకి. మా వల్ల కాదురా బాబు ఈ స్పిన్నింగ్ మిల్స్ నడుపుకోవటం. గత గవర్నమెంట్లో ఇయర్లీ పది లక్షల రూపాయలు మేము కరెంటు బిల్లు కడితే ఈ గవర్నమెంట్లో పదహారున్నర లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సి వస్తూ ఉంది. ఎక్కడ కడతాం బాబు, మా వల్ల కానే కాదంటున్నారు. కోల్డ్ స్టోరేజీలు మూసేసుకుంటున్నారు నీ కరెంటు బిల్లులు నీ మూత తట్టుకోలేక. కొత్త ఇండస్ట్రీస్ విషయానికి వస్తే నువ్వు చెప్పే ఖాళీ పేపర్ లెక్కలు తప్ప ఎక్కడా రికార్డు లేదు, దొంగ లెక్కలు. తిరుపతి పార్లమెంట్లో ఎలా అయితే దొంగ ఓట్లు చూపించారో నీ తొత్తులు నీ అధికారులు ఈరోజు రాష్ట్రం బాగుందని ఒక దొంగ కాగితాలు చూపిస్తున్నారు నీ అధికారులు. ఎక్కడ ట్రాక్ రికార్డ్ లేదు, ఎక్కడ ట్రాక్ రికార్డ్ లేదు, చూపించండి. అరే దుక్ బట్టల దుకాణం వాళ్ళ జిఎస్టీని ఐదు పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ జిఎస్టీకి పెంచుదామని ఒక నిర్ణయం తీసుకుంటే ఏ పెట్టుకున్న నోట్లో ఒక్క మాట మాట్లాడలేదు. ఆ రోజు ఆ రోజు దుకాణం వాళ్ళు షాపులు మూసేసి రోడ్డు మీద బట్టలు ఇప్పి కూర్చోవాల్సిన పరిస్థితి. చిరు వ్యాపారస్తులు నానా చోట్ల గొడవలు చేస్తున్నారు. లోకల్ వ్యాపారస్తులు బలపరచండి, లోకల్ వ్యాపారస్తులు కాపాడండి. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తున్నాయి. రెండు వేలు మూడు వేలు ఉన్న జనాభా దగ్గర కూడా పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తున్నాయి. వాటికి వ్యతిరేకం కాదు, కానీ లోకల్ వ్యాపారస్తులు బలపడటానికి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? లోకల్ వ్యాపారస్తుడు బలంగా ఉండటానికి మీరు ఇచ్చిన రాయితీలేంటి? అసలు వ్యాపారస్తుడికి ఏది ప్రభుత్వంలో అండా? అరే రెండు కేజీలు బెల్లం అమ్మినందుకు కేసు పెట్టిన ప్రభుత్వం నీ ప్రభుత్వం. రెండు కేజీల బెల్లం అమ్మినందుకు అటువంటి